మన జీవితమనే సాహసపు లక్ష్యం. నిజమైన యోగులు అన్ని రకాల పరిస్థితులలోనూ తమ మనస్సును నియంత్రించగలరు. ఆ పరిపూర్ణత్వాన్ని అందుకున్నప్పుడు మీరు స్వతంత్రులు. అప్పుడు జీవితమనేది ఒక దివ్య సాహసకృత్యమని మీరు తెలుసుకుంటారు. యేసు ఇంకా ఇతర గొప్ప మహాత్ములు దీన్ని నిరూపించారు. వాళ్లను ఏదీ తాకలేదు. దేవుడితో వాళ్ళు నిరంతరాయంగా మధురకేళిలో ఆనందిస్తున్నారు. సాహసంలో ఏ భాగానికైనా ఒక ప్రయోజనం ఉంది అనుకుంటే అది కేవలం ఈ ఒక్క భాగానికే. దేవుడి బేషరతైన ప్రేమలో నిలదొక్కుకొని ఉండకపోతే మానవ ప్రేమకు అర్థం లేదు. ఒక అబ్బాయి ఒక అమ్మాయి ప్రేమలో పడ్డారు. కొద్ది కాలం తర్వాత వాళ్ళు ప్రేమలోంచి బయటికొచ్చారు. మానవులతో ప్రణయం పరిపూర్ణమైనది కాదు, దేవుడితో ప్రణయమే పరిపూర్ణమైనది, ఎప్పుడూ నిలిచి ఉండేది. మహాత్ములు చేసినట్టుగా మీరు మీ సంకల్పశక్తిని, మనశ్శక్తిని ఉపయోగించి ప్రమాదాలను ఎప్పుడు జయిస్తారో అప్పుడు మీరీ జీవిత సాహస కృత్యాన్ని పూర్తి చేస్తారు. అప్పుడు మీరు వెనక్కు చూసి ఇలా అంటారు, ఈశ్వరా, అదొక గొప్ప చెడు అనుభవం. నేను ఓటమికి దగ్గరగా వచ్చాను, కానీ ఇప్పుడు నేను నీ శాశ్వత సన్నిధిలో భద్రంగా ఉన్నాను. జీవితాన్ని ఒక అద్భుతమైన సాహసకృత్యంగా మనం చూడవచ్చు. ఎప్పుడైతే ఈశ్వరుడు చివరగా ఇలా అన్నప్పుడు ఆ భయంకరమైన అనుభవాలన్నీ అయిపోయాయి. నేను ఇప్పుడు నీతో ఎప్పుడూ ఉంటాను, ఏదీ నీకు హాని చెయ్యలేదు. మనిషి జీవితంతో పిల్లవాడిలా ఆడుకుంటున్నాడు, కానీ సమస్యలతో అనారోగ్యంతో పోరాడడం ద్వారా అతడి మనస్సు బలపడుతుంది. మీ మనస్సును బలహీనపరిచేది ఏదైనా అది మీ అత్యంత ప్రబల శత్రువు. మీ మనస్సును బలపరిచేది ఏదైనా అది స్వర్గం. మీకొచ్చే ఏ సమస్యనైనా చూసి నవ్వండి. ఈ జీవితం కలేగాని మరేమీ కాదని ఈశ్వరుడు నాకు చూపాడు. మీరు మేల్కొన్నప్పుడు సంతోషం, దుఃఖం కలిసి సాగిన కలగా మీరు దాన్ని గుర్తించుకుంటారు. మీరు ఈశ్వరుడిలో శాశ్వతంగా ఉన్నారని తెలుసుకుంటారు. Thank you.